హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు పల్లీలు చెక్క చేస్తాను. శనగిత్తనాలు, పల్లీలు అంటే శనగిత్తనాలు. శనగిత్తనాలని కళాయిలో పోసుకొని మా అమ్మ వాళ్ళ ఇంట్లో పల్లీలు చెక్క చేస్తాను. ఈరోజు కేజీకి కేజీ బెల్లం వేసి పల్లీలు చెక్క చేస్తాను. పల్లీలు చెక్క చేయడం బాగా వేయించుకుంటున్నా. పల్లీల చెక్కకి బాగా బెల్లం దంచుకుంటున్నా. ఏగేసరికి కొంచెం ఆలస్యం అయిద్ది కాబట్టి బెల్లం బాగా రో రోకల బండతోటి దంచుకుంటున్నా, పాకు పట్టుకోవచ్చు అని. ఇంకా ఏగటం కొంచెం ఆలస్యం అవుతుంది కదా, అందుకని బాగా వేయించుకుంటున్నాను. నేను వేయించుకున్నాక ఇంకా బెల్లం దంచి పెట్టుకున్నా కదా, వాటిని బాగా వేగినాయా లేదని చూసుకుంటున్నా ఉన్నా. వాటిని మళ్ళీ కొంచెం సేపు ఎందుకులే ఆలస్యం అయిద్దని కొంచెం ఒక పక్కన మళ్ళీ గిన్నె పెట్టుకొని గిన్నెలో బెల్లం వేసుకొని, కేజీ గడ్డ అది కేజీ గడ్డ శుభ్రంగా వేసేసా. కేజీ బెల్లానికి కేజీ శనగిత్తనాలు అయితే చిక్కగా ఉంటాయి కదా, అందుకని. ఇంకా కొంచెం నీళ్ళు తేమ గ్లాసులతో కొలవను, ఒక చుక్క అట్లా తడిపేసా నీళ్ళు. మన చేత్తో చెంబుతో తీసుకొని చేత్తో రెండుసార్లు అట్లా తడిపా. ఈ లోపలనే శనగిత్తనాలు బాగా వేగిపోయినాయి. చాట్లో పోసుకొని పప్పు గుత్తి తీసుకొని బాగా చేసుకుందామని చాట్లో పోసుకున్నా. చాట్లో పోసుకుంటే పప్పు గుత్తి తీసుకొచ్చి ఇచ్చింది మా అక్క. పప్పు గుత్తితోటి ఇట్లా శనగిత్తనాలు పల్లీలాగా కావాలి కదా, అందుకని బాగా వేగినాయి. తెల్లగా చిన్నగా సిమ్లో వేయించేసరికి బాగా వేగినాయి. బాగా పొట్టు కొంచెం ఆలస్యం అయిద్దిలని మళ్ళీ తర్వాత గుండ్రాయి తీసుకొని బాగా బాగా అదైతే బాగా నేల కానుద్ది కదా గుండ్రాయి, అందుకని గుండ్రాయితో మొత్తం పొట్టు పోయేదాకా అన్న. పల్లీల చెక్క బాగుంటుంది. ఆ పిల్లలు ఇంకా వినాయక చవితికి వచ్చారుగా తీసుకెళ్తానంటే ఆ పిల్ల మా అక్క నేను ఇద్దరం ఒకేసారి తీసుకున్నాం చెరొక మానెడు. నాకు తర్వాత చేసుకోవచ్చునని ఫస్ట్ అలా చేస్తున్నా. నేను ఎప్పుడు చేస్తూ ఉంటా చెక్క. మా పిల్లలప్పుడు చిన్నపిల్లలప్పుడు కూడా ఎక్కువ నేను చెక్క పోస్తాను. చెక్క అయితే బలంగా ఉంటుంది లేని పిల్లలకి, శనగిత్తనాల చెక్క బాగుంటుంది కదా. ఈ లోపలనే ఇంక బెల్లం పాకు కూడా పట్టేసుకొని వచ్చిందా రాలేదని చూసుకున్నా. స్టీల్ దాంట్లో అయితే పాకు మనకు కనిపించదు, అందుకని తెల్ల తెల్ల ప్లేట్లో చూసుకుంటున్నా. చేతికి అప్పటికి రా మనకి జిగురు జిగురుగా గరుసుకుంటుంది. ఉండలాగా వచ్చిందాక మనం తిప్పుకోవాలి. ఉండలా ఉండొస్తే అదిగో చేతిలో ఉండొచ్చింది. అరిసెల పాకు వేరు, చెక్కపాకు వేరు. అరిసెల పాకు అయితే గట్టిగా ఉండాలి, చెక్కపాకు అయితే కొంచెం అట్లా బక్క బక్క కలుసుకోవాలి. ఈ లోపలనే అదిగో వేసుకొని చూసుకుంటున్నా, చేతికి అట్లా బంక బంకగా వచ్చేసింది. ఆ పాకు వచ్చిందాక ఉండాలి, ఉంటేనే బాగుంటుంది. లేకపోతే గట్టిగా నారాలు సాగుతుంటుంది. ఈ ఈ పాకు అనుకో మూడు పాకులు పట్టొచ్చు, మూడు రకాల పాకులు పట్టొచ్చు. ఇది ఫస్ట్ రకం, ఇది ఫస్ట్ రకం. ఇంకా పాకు వచ్చేసరికి ఇంక మక్కన శనగిత్తనాలు పోయమని, శనగపప్పులు పోయమని నేను తిప్పటానికి పెట్టుకున్నా. శనగిత్తనాలు పోయటానికి అట్లా పెట్టుకున్నా. మా అక్క ఇంక ఈ లోపలనే శనగిత్తనాలు పోస్తూ ఉంది. మా అక్క ఇంకా అన్నీ అక్కడ పక్కన ఉంటుంది కాబట్టి ఇంక అన్నీ చేయటానికి అట్లా దగ్గర ఉంటాం ఇద్దరం. చెరో ఇద్దరం ఏది చేస్తున్నా కానీ పక్క పక్కనే ఉంటాం. పిల్లలు వచ్చినప్పుడల్లా ఇంక ఏదో ఒకటి చేయాలి కదా, అందుకని వినాయక చవితి పిల్లలు వచ్చారని నేను కూడా పొలం వెళ్ళట్లే. అప్పుడు పొలం వెళ్ళినప్పుడు మంచి ఎండలు ఉన్నాయి కదా, ఇంక అప్పటి నుంచి నేను ఆ రోజు నుంచి ఈ రోజు పొలం వెళ్ళట్లేదు. చెక్క పోయమంటే సరేలే అని పోస్తున్నా. ఇంకా దానికి కొంచెం నెయ్యి ఉంటే నెయ్యి, లేకపోతే నూనె ఉంటే నూనె, ఏదైతే అది. నెయ్యే కావాలని లేదు, ఏది ఉంటే అది ఇంట్లో. నెయ్యి అయితే ఇంకా బాగుంటుంది, నూనె అయితే కొంచెం అట్లా పోసుకొని ప్లేట్లో వేసుకొని అంతా మక్క లాగుతూ ఉంది. అట్లా గిన్నెలో కొంచెం కూడా లేకుండా శుభ్రంగా వచ్చేసింది. అంటే అంత నీట్గా వచ్చింది పాకు. మనం కేజీ కేజీ పోసుకుంటే కరెక్ట్గా పల్లీలే కనిపిస్తాయి, బెల్లం కనిపించదు, పల్లీలు కనిపించదు. ఇంకా దానికి ఆ ప్లేట్కి ప్లేట్ నిండా వచ్చింది. బాగా మందంగా పోసాం, పలసగా వద్దులని కింద బండ బండ మీద వద్దులే అని ప్లేట్లో పోసేసాం. చెక్క బాగా వచ్చింది. ఇంకా ఇంకా గిన్నెలో కూడా చూడు శుభ్రంగా ఏమైనా ఒక్క రవ్వ కూడా లేదు గిన్నెలో. ఇంకా తర్వాత పల్లీలు పైకి లేస్తా అట్లా ఉంటాయి కాబట్టి పప్పు గుత్తితో అనగొడుతున్నా బాగా లోపలికి అప్పుడు కాబట్టి కుదురుకుంటాయని పల్లీలు అన్నీ అట్లా పప్పు గుత్తితో కొడితే నీట్గా చక్కగా అన్నీ లోపల కూర్చుకుంటాయి బెల్లంలోకి. అందుకని పప్పు గుత్తితో కొడుతున్నా. మా అక్కాయి పక్కన అడుగునే ఏమైనా ఉందేమో చూస్తుంది, ఏం లేదు శుభ్రంగా ఆరినాకైతే కోయడానికి కుదరదని నేను చాకుతోటి ఇప్పుడే కోస్తున్నా. అమ్మాయి ఊరికి వెళ్ళాలంటే తొందర తొందరగానే కోసేసా. ఆ అమ్మాయి గుంటూరు వెళ్ళే అమ్మాయి కదా, నేను తీసుకెళ్తా అంటే సరేలేని చాకుతో నేను కోసి ఆడబెట్టిన. ఆరిపోయాకైతే బాగుండదని ఇంకా అమ్మటే అమ్మటే చాకుతో కోసా. పల్లీలు చక్కగా నేను ఎప్పుడు బాగానే పోస్తా, నాకు అది బాగా ఇష్టం, మా ఇంట్లో బాగా తింటారు. అందుకని నేను ఎప్పుడు మాకు శనగిత్తనాలు కూడా బాగా అమ్మొస్తారు కదా, ఇటు పల్లెటూరు ఏం కాదు కదా, అందుకని ఎప్పటికప్పుడే నేను శనగిత్తనాలు తీసుకుంటూ ఉంటా. పల్లీల చెక్క రెడీ అయింది చూడండి ఒకసారి, ఏమైనా కనిపిస్తున్నాయి పప్పులు బాగున్నాయి. కేజీకి అంతే అయింది, ఎక్కువ కూడా కాలేదు. అదే ఆ చెక్క నేను మీకు చూపించిన వరకే అంతవరకే అయింది కరెక్ట్గా. కేజీ బెల్లము కేజీ విత్తనాలు, అంతకన్నా మించి కానే కాలేదు. మొత్తం తీసి పెట్టాను నేను. ఓ పప్పు డబ్బాకి చిన్న డబ్బాకే వచ్చింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి. Bye friends.